శ్రీదేవి తిరిగి ఇట్లు చెప్పెను. పర్వతరాజా, ఇట్లు యోగయుక్తుడవై బ్రహ్మస్వరూపిణిని దేవినగు నన్ను సహజ భక్తితో ఆసనమునందు చక్కగా కూర్చొని ధ్యానించవలెను. ఆ బ్రహ్మస్వరూపమేమిటో ఇచ్చట తెలుపబడుచున్నది. బ్రహ్మము స్వయం ప్రకాశము, సర్వవ్యాపకము, అన్నిటికీ అత్యంత సమీపమున ఉండునది. హృదయ రూప గుహయందు స్థితమై ఉన్న దాని వలన గుహాచారమను పేరుతో ప్రసిద్ధమైనది. మహాపదము లేక పరమప్రాప్యము ఆ బ్రహ్మతత్వము. క్రియాశీలురైన వారు, శ్వాసను పీల్చుకొనడి వారు, కళ్ళు మూయుచు తెరుచుచు వారు అందరూ ఆ పరబ్రహ్మ ఎందే సమర్పింపబడుదురు. అందులోనే స్థితులై ఉందురు. సత్ అసత్ సమస్తమును ఆ తత్వమే. అదియే అందరూ స్వీకరించుటకు యోగ్యమైన సర్వోత్కృష్టమైనది. అది సమస్త ప్రజల జ్ఞానమునకు అతీతము, అనగా బుద్ధికి అందనిది అని తెలుసుకొనుము. పరమ ప్రకాశ రూపమైనది, సూక్ష్మము కంటే అతి సూక్ష్మమైనది. సకల లోకములు ఆ లోకములందు నివసించు ప్రాణులను అందులోననే స్థితులై ఉన్నారు. అదియే ఈ అక్షర బ్రహ్మ. అదియే అందరి యొక్క ప్రాణము, అందరి యొక్క వాణి, అందరి మనస్సు కూడా. అది పరమసత్యము, అమృతము, అవినాశియగు తత్వము. సౌమ్యుడా, భేదించయోగ్యమైన లక్ష్యమును నీవు ఛేదించుము. మనసు లగ్నము చేసి దానియందే తత్పరుడవు కమ్ము. సౌమ్యుడా, ఉపనిషత్తులలో చెప్పబడిన గొప్ప అస్త్రరూపమైన ధనుస్సును చేబూని దానిమీద ఉపాసన చేత పదును పెట్టబడిన బాణమును ఎక్కుపెట్టుము. పిదప భావమునకనుగుణముగా చిత్తము ద్వారా ఆ బాణమును లాగము. ఆ అక్షర రూపమైన బ్రహ్మమునే గురిచేసి ఛేదించుము. ప్రణవము అనగా ఓం అనునది ధనుస్సు, జీవాత్మ బాణము. దానికి లక్ష్యము బ్రహ్మగా చెప్పబడినది. అలసత్వము లేకుండా మిగుల తత్పరతతో సాధన యందు లగ్నమై దానిని ఛేదించవలెను. బాణము వలె దాని యందు తన్మయత్వమును పొందవలెను. బ్రహ్మయందు స్వర్గము, పృథివీ, అంతరిక్షము సకల ప్రాణులతో ఇంద్రియములతో కూడి మనోబుద్ధి రూపమైన అంతఃకరణముతో సకల ప్రాణులతో కలిసిపోయిన ఒకే ఒక్క పరమాత్మను తెలుసుకొనవలెను. ఇతర విషయములన్నీయును వదిలిపెట్టవలెను. అమృత స్వరూపుడవగు పరమాత్మను చేర్చుటకు ఇదియే వంతెన. సంసార సాగరమును తరించి అమృత స్వరూపుడగు పరమాత్మను పొందుటకు ఇదియే సులభ సాధనము. రథచక్రమునకు ఆకులు ఉండినట్లు శరీరము యొక్క సమస్త నాడులు హృదయమున ఏకీకృతమై ఉండును. ఆ హృదయమందే వివిధ రూపములలో ప్రకటితమై పరబ్రహ్మ విహరించుచుండును. అంతర్యామి రూపమున విలసిల్లుచుండును. ఈ ఆత్మ యొక్క ఓంను జపించుచు ధ్యానము చేయము. దీని వలన అజ్ఞాన రూప అంధకారమునకు సర్వదా అతీతుడవు కమ్ము. అట్లు సంసార సాగరమునకు ఆవలి ఒడ్డుననున్న బ్రహ్మను పొందుము. నీకు శ్రేయస్సు కలుగుగాక. సమస్తమును ఎరిగినవాడు, అన్ని వైపుల నుండి సకలమును తెలిసికొననివాడు, జగత్తునందు గొప్ప మహిమ కలవాడు.
సకలమును తెలిసికొనినవాడు, జగత్తునందు గొప్ప మహిమ కలవాడు, సకలమునకు ఆత్మయైనవాడు, బ్రహ్మలోకరూప దివ్య ఆకాశమునందు స్థితమై ఉన్నాడు. ఆ స్వామి మనోమయుడు, ప్రాణములను శరీరములను నియమనము చేయువాడు అగును. సకల ప్రాణుల హృదయములకు ఆశ్రయుడై అన్నమయ స్థూల శరీరమునందు స్థితుడై ఉన్నాడు. ధీరుడు, బుద్ధిమంతుడైన పురుషుడు విజ్ఞానము ద్వారా ఆనందస్వరూపుడు, అమృతుడు, అవినాశియగు బ్రహ్మ సర్వత్రా విద్యమానుడై ఉన్నాడు. ఆ స్వామిని చక్కగా దర్శింపనగును. కార్యకారణ స్వరూపుడగు ఆ పురుషోత్తముని దర్శించిన పిదప జీవుని హృదయం యొక్క ముడి అనగా అవిద్య తొలగిపోవును, సందేహములన్నీయు నశించును, శుభాశుభ కర్మములన్నీయు క్షీణించును. నిర్మలము నిష్కలమైన పరబ్రహ్మ దేదీప్యమానుడై పరకోశ దివ్య పరమధామమునందు విరాజమానుడై ఉండును. ఆ ప్రభు స్వచ్ఛమై సర్వదా విశుద్ధమై ప్రకాశించుచు సకల వస్తువులను కూడా ప్రకాశింపచేయును. అట్టి వానిని ఆత్మజ్ఞానులైన పురుషులే తెలుసుకొందురు. స్వప్రకాశకమైన ఆ పరమధామమునందు పరమాత్మయందు ఈ సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రములు కానీ ప్రకాశింపవు. ఇచట మెరుపులు మెరవవు. అట్టి ఎడల ఈ అగ్ని విషయము చెప్పనేలా. ఆ దేవి ప్రకాశితురాలైన తర్వాత ఆ వెలుగులో సకలము దేదీప్యమానమగును. ఆ ప్రకాశము చేతనే ఈ సకల జగత్తు వెలుగొందును. అమృతస్వరూపుడగు ఆ బ్రహ్మయే ముందుండును, వెనక నుండును, కుడి ఎడమల యందు ఆ స్వామియే ఉండును. ఆయననే క్రింద పైన వ్యాపించి ఉండును. ఇతడే సకల విశ్వమునకు సర్వశ్రేష్ఠుడగు బ్రహ్మ. శ్రేష్ఠులైన పురుషులు ఇట్టి అనుభవమును కలిగి ఉందురు. అట్టివారే కృతార్థులు. బ్రహ్మను పొందిన ఆ పురుషులు నిత్యము ప్రసన్నకరమైన అంతఃకరణముతో ఉందురు. వారు దేనికి శోకించరు, ఏ విషయమును ఆకాంక్షింపరు. పర్వతరాజా, ఇతరులతోనే భయము కలుగుచుండును. ద్వైతభావము లేనిచో భయముండదు. నాతో ఎప్పుడునూ జ్ఞాని అయిన వాడు వేరు కాదు, అతనితో నేనెప్పుడునూ వేరు కాను. ఇది వాస్తవము. పర్వతరాజా, అతడు నేనే, నేను అతడినే. అట్టి జ్ఞాని ఉన్న చోటున నా దర్శనము కలుగగలదు. నేను తీర్థములందు కానీ, కైలాసమునందు కానీ, వైకుంఠమునందు కానీ ఉండను. నేను జ్ఞానియగు నా భక్తుని హృదయ కమలమందు నివసించెదను. జ్ఞానపరాయణుడగు నా భక్తుని పూజించిన వానికి నన్ను పూజించిన దానికంటే కోటి రెట్లు అధిక ఫలము లభించును. చిత్తస్వరూప బ్రహ్మమునందు లయమైనచో వాని కులమంతయు పవిత్రమగును. అతని తల్లి కృతకృత్యురాలగును. అతనిని భరించు పృథివీ పుణ్యవతియగును. పర్వతశ్రేష్ఠ, నీవు బ్రహ్మజ్ఞానమును గూర్చి అడిగితివి, దానిని నీకు తెలిపితిని. భక్తి సంపన్నుడు శీలవంతుడు అగు జ్యేష్ఠపుత్రునికి ఇది చెప్పవలయును. ఇట్లే శిష్యునకు తెలుపవచ్చును.
ఇతరులెవరికిని తెలుపరాదు. ఇష్టదైవమునందు పరాభక్తి గలవారికి, దైవభక్తి గురుభక్తి గలవారికి, మహాత్ములకు శ్రేష్ఠ పురుషులకే ఈ బ్రహ్మ విద్యను ఉపదేశింపవలెను. ఈ బ్రహ్మ విద్యోపదేశము చేయువాడు పరమేశ్వరుడే. ఈ విద్యకు ప్రత్యుపకారము చేయుట జరగదు కనుక గురువు ఎదుట శిష్యుడు సదా రుణి అయి ఉండును. ఇట్లు బ్రహ్మను ప్రాప్తింపచేయుదురు. బ్రహ్మ జన్మదాతయగును. అతడు తల్లిదండ్రుల కంటే కూడా శ్రేష్ఠుడు, పూజ్యుడు. తండ్రి నుండి ప్రాప్తించిన జీవమును నశించిపోవును, కానీ పరబ్రహ్మరూప జన్మ ఎప్పుడునూ అంతరించదు. అందువలన పర్వతరాజ, తస్మేన ద్రుహ్యేత్ కృతమస్య జానన్ ఈ శృతిరూప శాస్త్ర సిద్ధాంతమున అనుగుణముగా బ్రహ్మదాత యగు పరమగురువునకు ఎప్పుడునూ ద్రోహము చెయ్యరాదు. బ్రహ్మదాత అయిన గురువు అందరికంటే శ్రేష్ఠుడైనవాడు. శివుడు కోపగించినచో గురువు రక్షించును, కానీ గురువు రోషించినచో శివుడు కూడా రక్షింపలేడు. కనుక పర్వతరాజా, మనోవాక్కాయములచే అన్ని విధముల సదా తత్పరుడై గురువును సంతుష్టపరచవలెను. అట్లు చేయనిచో అతడు కృతజ్ఞుడగును. కృతజ్ఞునికెచటను నిష్కృతి లేదు. ఇది ఒకానొక నాటి విషయము. అథర్వణుడు అను ముని ఇంద్రునితో బ్రహ్మ విద్యను యాచించెను. నేను విద్యనొసగెదను, కానీ నీవు దానిని ఇతరులకు ఉపదేశింపరాదు. అట్లు చేసినచో నీ శిరమును ఖండించెదను అని పలికెను. అందులకు సమ్మతించి ముని ప్రతిజ్ఞ చేసెను. తదనంతరము అశ్విని కుమారులు ఆ విద్యను తమకు ఉపదేశింపమని మునిని అడిగిరి. అట్లు చేసినచో ఇంద్రుడు తన శిరమును దునుమాడనని ముని పలికెను. ఇంద్రుడు శిరస్సును త్రుంచినచో మేము దానిని మరలా జోడించెదము అని అశ్విని కుమారులు పలికిరి. అప్పుడు ముని వారికి విద్యను ప్రసాదించెను. ఇంద్రుడు ముని శిరస్సును ఖండించెను. తదనంతరము దైవ వైద్యులకు అశ్విని కుమారులు ముని శిరస్సు ఖండింపబడి ఉండుట చూసి మరల దానిని జోడించి మునిని పునరుజ్జీవితుని చేసిరి. ఇట్లు అనేక సంకటములకు ఓర్చి బ్రహ్మ విద్యను పొందినవాడు మిగుల ధన్యుడు, కృతకృత్యుడగును.